Hello my dear beautiful people, welcome to our channel Gayathri's Good Life. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా యూఎస్కి ఫస్ట్ టైం వచ్చేటప్పుడు ఏదైనా ఆప్షన్స్ ఉంటాయి కదా, లైక్ 2-3 ఆప్షన్స్ ఉన్నప్పుడు ఏ ఆప్షన్ చూస్ చేసుకోవాలి అన్నప్పుడు లొకేషన్ వైజ్ మనం ఫస్ట్ చూసుకునేది సేఫా కాదా ఆ ప్లేస్లో ఉండడం అని చెప్పి, అండ్ నెక్స్ట్ వెదర్ కండిషన్ ఎలా ఉంటుంది, సమ్మర్ ఎలా ఉంటుంది అండ్ వింటర్స్లో ఎలా ఉంటుంది అని చూసుకుంటాము. And next health benefits, health care systems ఎలా ఉన్నాయి, and next cost of living ఎలా ఉంటుంది ఆ స్టేట్లో అని బేస్ చేసుకొని మోస్ట్లీ అందరూ కన్సిడర్ చేస్తారు లొకేషన్కి మూవ్ అయ్యేటప్పుడు ఆర్ యూఎస్కి ఫస్ట్ టైం వచ్చేటప్పుడు. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఛాన్సెస్ ఉండకపోవచ్చు, జాబ్ లొకేషన్ ఏదైతే అక్కడే ఉండాల్సింది వస్తుంది. బట్ ఏదైనా ఆప్షన్ ఉండి మనము 2-3 స్టేట్స్లో ఏదైనా డిఫరెంట్ ఆప్షన్స్ ఉండి చూస్ చేసుకోవాలి అంటే ఇవన్నీ కన్సిడర్ చేయొచ్చు. నేను వీడియోలో చెప్పేవన్నీ కూడా మీకు కొంచెం యూస్ఫుల్ అవుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే షేర్ చేస్తున్నాను. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అండ్ నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీతో షేర్ చేస్తాను. కరెంట్లీ మేము స్టే చేస్తున్న స్టేట్ అయితే కాలిఫోర్నియా, లాస్ ఏంజలస్ సిటీలో ఉంటున్నాము. అక్టోబర్ నుంచి వెదర్ యాక్చువల్గా కూల్ అవ్వాలి అండ్ రెయిన్స్ కూడా స్టార్ట్ అవ్వాలి. బట్ అస్సలు అలా లేదనమాట, చాలా హాట్గా ఉంటుంది అండ్ హీట్ వార్నింగ్స్ కూడా చాలా ఇస్తున్నారు. అండ్ ఈవెన్ కిడ్స్ స్కూల్లో కూడా కాల్స్ వస్తున్నాయి, లైక్ నెససరీ ప్రికాషన్స్ తీసుకుంటున్నాము బయటికి పంపించకుండా కిడ్స్ని, సో ఎక్సెసివ్ హీట్ వార్నింగ్స్ వల్ల అని చెప్పి. నేను కరెంట్ ఇక్కడ లాస్ ఏంజలస్లో వెదర్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీతో ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి. మీరు ఇప్పుడు చూస్తే 34 డిగ్రీస్ ఉంది. మనకు ఇండియాలో ఉండే క్లైమేటే లైక్ హైదరాబాద్లో అంతా ఎక్సెసివ్ సమ్మర్లో, పీక్ సమ్మర్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఎక్సెసివ్ హీట్ వార్నింగ్స్ కూడా వెదర్ ఫోర్కాస్టింగ్లో చూపిస్తున్నారు. మీరు కింద కూడా చూడొచ్చు, ఈవినింగ్ 6 PM వరకు సేమ్ టెంపరేచర్ 34 ఉంటుందన్నమాట. 2 డేస్ బిఫోర్ అయితే 40 డిగ్రీస్ కూడా ఉంది. చాలా హీట్గా అయితే ఉంది. సో నేను డిఫరెంట్ స్టేట్స్లో కూడా ఎలా ఉంటుందని మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కంటిన్యూస్లీ ఇక్కడ మీరు టెంపరేచర్స్ కూడా చూడొచ్చు. నెక్స్ట్ అప్కమింగ్ డేస్లో మొత్తం ఎలా ఉంది అని చెప్పి కూడా అన్నీ ఈ రోజు నుంచి అండ్ నెక్స్ట్ 1 వీక్ వరకు కూడా 37, 36 ఆ రేంజ్లోనే ఉంది. వీకెండ్స్లో కొంచెం తగ్గడం స్టార్ట్ అవుతుంది. సో ఇలా ఉందన్నమాట కరెంట్ వెదర్ అయితే. చాలామంది కాలిఫోర్నియాని బెస్ట్ స్టేట్ ఇన్ యూఎస్ అని అంటారనమాట. ఎందుకు అంటే కన్సిస్టెంట్ పర్ఫెక్ట్ వెదర్ మెయింటైన్ అయి ఉంటుంది ఆల్మోస్ట్. సో ఎక్కువ I mean వింటర్స్లో కూడా నార్మల్గానే ఉంటుందన్నమాట. ఎక్కువ స్నో పడ్డం కానివ్వండి, ఆర్ కొన్ని సిటీస్ ఉంటాయి కాలిఫోర్నియాలో like Los Angeles, San Diego, Santa Barbara అలాంటి ప్లేసెస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది వెదర్. ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్కి కొంచెం వాళ్ళు వార్మ్త్ ఉన్న ప్లేసెసే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా స్టే చేయడానికి. సో వాళ్ళు అలాంటివే చూస్ చేసుకుంటుంటారు. అండ్ ఎక్కువ వాళ్ళు జాబ్స్ చేసే టైం అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ స్టేట్లో ఉన్నప్పుడు కాలిఫోర్నియా స్టేట్‌లో సెటిల్ అవ్వడానికే చూస్తారు, ట్రై చేస్తారు. కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువే ఉంటుంది. బట్ స్టిల్ వెదర్ కండిషన్స్ అవన్నీ బేస్ చేసుకొని చూస్తే ఈ స్టేట్‌నైతే చాలామంది ఆప్ట్ చేసుకుంటారు సెటిల్ అవ్వడానికి. అండ్ ఈవెన్ ఈ వెదర్ కండిషన్స్ వల్ల కాలిఫోర్నియా స్టేట్ అనేది ఎంటైర్ యూఎస్‌లో హెల్తీయెస్ట్ స్టేట్స్ అనమాట అని కూడా చెప్తారు. ఎస్పెషల్లీ శాన్ ఫ్రాన్సిస్కోలో సమ్మర్స్‌లో కూడా కూల్‌గా ఉంటుంది. అండ్ వింటర్స్ కూడా మరీ డ్రాస్టిక్ మనకు ఎక్కువ మైనస్ టెంపరేచర్స్‌లోకి వెళ్ళేంత ఉండదనమాట. సో, చాలామంది ప్రిఫర్ చేస్తారు కాలిఫోర్నియా స్టేట్‌లో ఉండడానికి. అండ్ ఎస్పెషల్లీ ఇండియన్స్ ఉండడానికి చాలా బాగా సెట్ అవుతుంది ఈ స్టేట్. ఆల్మోస్ట్ మనకు హైదరాబాద్, బెంగుళూరులో వెదర్ కండిషన్ ఎలా ఉంటుందో ఇక్కడ అలాగే ఉంటుందన్నమాట. సీనియర్ సిటిజన్స్ అలాంటి వాళ్ళు ఎవరైనా మన పేరెంట్స్ విజిట్ చేయడానికి వచ్చినా కూడా అస్సలు వెదర్ గురించి థింక్ చేయాల్సిన అవసరం ఉండదు. అంత బాగా సెట్ అవుతుంది. ఎవరికైనా సరే వెదర్ కిడ్స్‌కైనా ఆర్ సీనియర్ సిటిజన్స్‌కైనా ఎవరికైనా కూడా సెట్ అవుతుంది. సో, కాలిఫోర్నియా అయితే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. కొంచెం హౌస్ రెంట్స్ అండ్ కొన్ని యుటిలిటీస్ అవన్నీ కూడా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. బట్ వెదర్ కండిషన్‌లో చూసుకుంటే మాత్రం California state is the best state అని చెప్తారనమాట. టాప్ 1లో ఉంటుంది. అండ్ కాలిఫోర్నియా స్టేట్‌లో ఇంకొకటి ఏంటంటే మిలియనీర్స్ USAలో ఉండే మాక్సిమం మిలియనీర్స్, బిలియనీర్స్ అందరూ కూడా కాలిఫోర్నియా స్టేట్‌లోనే ఉంటారు. ఇది ఒక సర్వేలో వచ్చిన రిజల్ట్ ప్రకారంగా చెప్తున్నాననమాట. ఎందుకు అంటే చాలామంది మనీ అంతా సంపాదించేసి సెటిల్ అవుదాము ఒక దగ్గర అని చూసుకున్నప్పుడు కాలిఫోర్నియా స్టేట్‌నే చూస్ చేసుకుంటారు. So, most of the millionaires and billionaires ఉండే స్టేట్ ఏది USAలో అంటే అది కాలిఫోర్నియానే అనమాట. ఇంకా వెదర్ కండిషన్స్‌లో కేటగరైజ్ చేసి చూస్తే USAలో హాట్ స్టేట్స్ అంటూ కొన్ని ఉంటాయి. ఆ లిస్ట్‌లో మనకు ఫస్ట్ వచ్చేది ఫ్లోరిడా. ఫ్లోరిడాలో చాలా హ్యూమిడిటీ ఉంటది. సమ్మర్‌లో స్టే చేయడం చాలా కష్టం అని చెప్తుంటారు. మా ఫ్రెండ్స్ కూడా అక్కడ స్టే చేస్తున్నారనమాట. సో, ఫ్లోరిడా స్టేట్‌లో హ్యూమిడిటీ అనేది చాలా ఉంటది. బీచెస్ అవన్నీ చూడడానికి బావుంటది కానీ వెదర్ కండిషన్‌తో పోల్చుకుంటే చాలా ఎక్సెసివ్ హీట్ అయితే ఉంటుంది ఫ్లోరిడాలో. సో, ఎక్కువ వార్మ్త్ హాట్ ప్లేసెస్ చూసుకొని నచ్చే వాళ్ళకి ఫ్లోరిడా అయితే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అండ్ దాంతో పాటు ఇంకా USAలో ఉండే హాట్ స్టేట్స్ లిస్ట్‌లో జార్జియా, ఆర్కాన్సాస్, ఇంకా టెక్సస్, సౌత్ కరోలినా, మిసిసిపి అవన్నీ హాట్ స్టేట్స్ అని చెప్తారు. ఈవెన్ హవాయి కూడా. సమ్మర్‌లో చాలా ఎక్కువ హీట్‌నెస్ ఉండే స్టేట్స్ అన్నీ ఇవన్నమాట. మనకు ఎక్కువ కోల్డ్ ఉండకూడదు, వెదర్ అనేది మనకు హాట్ వెదర్‌లో సెట్ అవుతాము అని అనిపించే వాళ్ళు ఈ స్టేట్స్ చూస్ చేసుకుంటారు.
అండ్ ఎక్కువ USAలో మనకు కోల్డెస్ట్ ప్లేసెస్ అని చెప్పేది అలాస్కా అనమాట. హైయెస్ట్ కోల్డెస్ట్ టెంపరేచర్ ఉండేది అలాస్కాలో. అక్కడ కూడా చాలా ఉండడం కష్టమైపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ -35, 40 డిగ్రీస్ వరకు కూడా వెళ్తుంది టెంపరేచర్. వింటర్స్‌లో -50 వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో, అలాస్కాలో కూడా మన ఎస్పెషల్లీ ఇండియన్స్ అసలు ఉండలేరు. విజిటింగ్‌కి అయితే చాలా బావుంటుంది. అప్పుడు కూడా మనం లేయర్స్ వేసుకొని వెళ్ళాలి క్లోతింగ్ అనేది. అప్పుడే మనము కొంచెమన్నా బయట తిరగడానికి వీలుగా ఉంటుందన్నమాట అలాస్కాలో అయితే. అలాగే USAలో ఇంకా కోల్డెస్ట్ స్టేట్స్ ఏవి అంటే Minnesota, Montana, Vermont and Wisconsin. ఇవన్నీ కూడా కోల్డెస్ట్ స్టేట్స్ అని చెప్తారు. సో, ఇక్కడ ఉండడం కొంచెం మనము ప్రికాషన్స్ తీసుకొని ఉండాలి. కొంచెం కోల్డెస్ట్ ప్లేసెస్‌లో ఉంటే ఏంటి అంటే మన హెల్త్ కండిషన్స్ ఏవైనా వీక్‌గా ఉన్నప్పుడు అవన్నీ ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లైక్ చిన్న చిన్న కండిషన్స్ మనకి ఏవైనా బాడీ పెయిన్స్ ఉన్నా కూడా యూజువల్‌గా మనకు చెప్తూ ఉంటారు కదా! చల్లగా ఉన్నప్పుడు ఎక్కువ అవుతాయని చెప్పి అలాంటివన్నీ అఫెక్ట్ అవుతాయి. ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్‌కి ఈ స్టేట్స్ అయితే ఉండడానికి అంత సూటబుల్ అవ్వవు. అండ్ ప్రిఫర్ కూడా చెయ్యరు ఇక్కడ ఉండడానికి. అండ్ ఇక్కడ USAలో ఏంటి అంటే వెదర్‌తో పాటు డిజాస్టర్స్ కూడా చాలా ఎక్కువే వింటూ ఉంటాము. లైక్ హరికేన్స్ కానివ్వండి ఆర్ ఎర్త్ క్వేక్స్ అలాంటివి చాలా ఎక్కువ ఉంటాయి. ఈవెన్ మేముండే లాస్ ఏంజలస్ సిటీలో కూడా 1 ఇయర్‌లో ఆల్మోస్ట్ 6 to 7 times లైట్‌గా స్లైట్ ట్రెమర్స్ అంటారు కదా! అలా ఎర్త్ క్వేక్స్ అయితే ఈవెన్ మేమున్న అపార్ట్మెంట్‌లో మేమే ఎక్స్‌పీరియన్స్ చేశాము. సో, అలా డిజాస్టర్స్ తక్కువ ఉన్న ప్లేస్‌కి వెళ్ళాలంటే మెయిన్ మిషిగన్ స్టేట్ అయితే మనకి ఇలాంటి న్యాచురల్ డిజాస్టర్స్ అన్నీ చాలా తక్కువ అక్కడ. ఒకవేళ ఎక్స్‌పీరియన్స్ చేసినా కూడా చాలా లో లెవెల్‌లో ఉంటుంది. ఇదంతా కూడా సర్వేలో బేస్ చేసుకొనే నేను I mean కొంచెం స్టడీ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నాను. సో, మిషిగన్ స్టేట్ అయితే లోయెస్ట్ ఇన్ న్యాచురల్ డిజాస్టర్స్ అని చెప్తారు. అలాంటివి ఎవరికైనా ఎక్కువ ఎక్స్‌పీరియన్స్ చేయకూడదు అనంటే ఇలాంటి స్టేట్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. అండ్ వెదర్‌తో పాటు మనము కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చూసుకోవాలి ఏదైనా స్టేట్స్‌కి మూవ్ అవుతున్నప్పుడు. ఏ ఏ స్టేట్‌లో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంటుందో ఆ స్టేట్స్ కూడా ప్రిఫర్ చేస్తారు ఎక్కువ మనీ సేవింగ్స్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు. So, Utah place and Mississippi ఇలాంటి స్టేట్స్‌లో ఏంటి అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ ఉంటుంది. And even health related health care ఉంటుంది కదా! అది కూడా లో కాస్ట్‌లో ఉంటుందంట ఉటాలో అండ్ మిసిసిపిలో. ఇవన్నీ కూడా అఫోర్డబుల్ స్టేట్స్ అని చెప్తారు. మనం కొన్ని స్టేట్స్ ఏంటి అంటే ఇక్కడ టాక్సెస్‌లో కూడా ఇన్‌కమ్ టాక్స్‌లో different types of taxes pay చేయాల్సింది ఉంటది. కొన్ని స్టేట్స్‌లో స్టేట్ టాక్స్, ఫెడరల్ టాక్స్ అని అలా డిఫరెంట్ ఉంటాయన్నమాట. అండ్ కొన్ని స్టేట్స్ అయితే స్టేట్ టాక్స్ లేని స్టేట్స్ కూడా ఉంటాయి. అలాంటి ప్లేసెస్‌లో ఉంటే మనకు I mean savings అనేవి ఎక్కువ అవుతాయి. ట్యాక్స్ పే చేయడం తక్కువ ఉంటుంది. సో, ఆ వేలో కూడా చూసుకొని మూవ్ అవ్వచ్చు. వెదర్ కండిషన్స్‌తో పాటు ఇంకొక సెకండ్ కన్సిడరేషన్ ఏది అంటే కాస్ట్ ఆఫ్ లివింగే ఉంటుంది మోస్ట్‌లీ. మనం టెక్సస్ స్టేట్‌ని తీసుకుంటే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. At the same time weather condition కూడా హీట్, ఎక్సెసివ్ హీట్ ఉంటుందన్నమాట సమ్మర్స్‌లో. బట్ స్టిల్ అందులో స్టేట్ ట్యాక్స్ ఉండదు. So, most of the IT employees అక్కడే ఉండడానికి ప్రిఫర్ చేస్తారు. స్టేట్ ట్యాక్స్ ఉండదు కాబట్టి కొంచెం సేవింగ్స్ అనేవి ఎక్కువ అవుతాయి. అండ్ వెదర్ కండిషన్ కూడా కొంచెం సమ్మర్‌లో ఎలా ఉంటుందో వింటర్‌లో కూడా అలానే స్నోఫాల్ అవన్నీ కూడా ఉంటాయి. సో, టెక్సాస్‌లో ఉండడానికి ప్రిఫర్ చేస్తారు మోస్ట్‌లీ IT వాళ్ళు నాకు తెలిసినంత వరకు. ఈవెన్ మీరు స్టేట్స్ ఏదైనా సెలెక్ట్ చేసుకున్నా కూడా స్టేట్‌లో కూడా డిఫరెంట్ సిటీస్ ఉంటాయి కదా! మనం నార్మల్ కనుక్కోవచ్చు ఫ్రెండ్స్‌తో ఆర్ గూగుల్ కూడా చేసి మీరు షిఫ్ట్ అవ్వండి. లైక్ ఏ సిటీ అయితే బెస్ట్ ఉంటుంది ఉండడానికి అని చెప్పి. కొంచెం ట్రావెలింగ్ ప్రాబ్లమ్ ఉన్నా కూడా మనం సేఫెస్ట్ ప్లేస్ అండ్ మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడమే బెటర్. ట్రావెలింగ్ ఒకరు చేయడానికి మొత్తం ఫ్యామిలీ సఫర్ అవ్వాల్సింది ఉంటుంది కదా! అందుకని చెప్పి. మీకు ఇంకా ఏదైనా స్పెసిఫిక్‌గా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నా కమెంట్ బాక్స్‌లో షేర్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. అండ్ ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you so much for watching this video and have a nice rest of the day. Bye.